ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ముకుందమాలలోని 18వ శ్లోకం 18, 19 అనుసంధానం చేస్తాం. ఏ మత్య పరమం హితం శృణుతవో వక్ష్యామి సంక్షేపతః సంసారార్ణవమాపధూర్మి బహుళం సమ్యక్ సంప్రక్రవిశ్య స్థితాః నానాజానామపాస్యో చేతసి నమో నారాయణాయ ఏత్యమం మంత్రం సప్రణామం ప్రణామ సహితం ప్రావర్తయధ్వం ధ్వం ముహుః. హే మత్స్య పరమం హితం శృణు తవ వక్ష్యామి సంక్షేపతః సంసారం నవమాపధూర్మి బహుళం సమ్యక్ ప్రవిశ్య స్థితాః నానాజ్ఞానమపాసచేతసి నమో నారాయణే యత్యమం మంత్రం సప్రణమం ప్రణామ సహితం ప్రావర్తయధ్వం మోహం. ఓ మనుషులారా, ఆపదలను అలల్లో కూడిన సంసార సాగరాన్ని దాటడం దుర్లభం. అందువల్ల మీకు సర్వోత్కృష్టమైన హితకర వాక్యాన్ని సంగ్రహంగా చెప్తాను. నానా విధాలైన అజ్ఞానాల్ని వదిలి హృదయంలో నమో నారాయణ అనే మంత్రాన్ని పలుమార్లు ఉచ్చరించండి. అదే మిమ్మల్ని సంసార సాగరాన్ని తరింపజేస్తుంది. 19వ శ్లోకం తదుపరి. పృథ్వీరేణురణు ప్రయాసకణికా ఫల్గుణ స్ఫులింగో లఘు స్థేజో నిశ్వసనం మరుతనుతరం రంధ్రం సుసూక్ష్మం నభః రుద్ర పితామహ ప్రభృత కీటా సమస్తాసురాః దృష్టే యత్ర సతావకో భుజయతే భూమావధూతావధిః. ఏ భగవాన్, నీ వైభవం సమక్షంలో భూమి నలుపైన దుమ్ము, సముద్ర జలమంతా చిన్న బిందువు, తేజస్సంతా మినుగురు, వాయువు నిశ్వాసము, ఆకాశము సూక్ష్మరంధ్రము, రుద్రుడు, బ్రహ్మ మొదలైన దేవతలు ఎంతో స్వల్పులుగా కనిపిస్తారు. నీ వైభవం అవాంగ్ గోచరం.
తదుపరి 20వ శ్లోకం. బద్ధేనాంజలినతేన శిరసా గాత్రై సర్వమోద్గమైః కంఠేన సర్వగద్గదైర్నయనేనోఘీర్ణ హీర్ణ బాష్పాంబున నిత్యం త్వచ్చరణారవిందయుగళం ధ్యానామృత స్వాధీనామస్మాకం సరసీరుహక్షసరతం సంపద్యతాం జీవితం. ఓ పుండరీకాక్ష, మేము ఎల్లప్పుడూ మనసుతో నీ పాదారవిందాలను ధ్యానిస్తూ ఆనందం అనుభవిస్తూ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారం చేసేట్లును, కంఠం గద్గదమయ్యేటట్లును, శరీరం పులకాంకితమై ఉండేట్లును, కనులు ఆనంద బాష్పాలతో ఉండేట్లును మేము జీవించున్నంతకాలం ఎడతెగక ఇలానే జరిగేటట్లుగా అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. స్వస్తి. జయ శ్రీరామ్.